రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, బంతిపూ రేకులు, ఇంకా చిల్లర అన్నీ వేసి కలిపేసి మా లియాన్షి తల్లికైతే ముచ్చటగా మూడోసారి భోగిపళ్ళు పోసేసాము. పుట్టిన దగ్గర నుండి ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలకి అందరికీ భోగిపళ్ళు అయితే పోయొచ్చు అనమాట. ఈ భోగిపళ్ళు ఎందుకు పోస్తామంటే వాళ్ళకి చెడు దృష్టి అంతా పోయి మంచిగా హ్యాపీగా హెల్తీగా ఉంటారని చెప్పి. మా లియాన్షి గాడికి ఆకలేసిందో ఏమో, పోసిన చెరుకు ముక్కలు ఇంకా భోగిపళ్ళు అయితే కూర్చొని తినేస్తుంది. ఎప్పుడు ఒక చోట ఒక నిమిషం కూడా కుదురుంగా కూర్చొని మా లియాన్షి గాడైతే మంచిగా కూర్చొని అయితే భోగిపళ్ళు పోయించేసుకుందనమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతసేపు కూర్చునిద్దని కదలకుండా. ఇంకా అందరూ భోగిపళ్ళు పోసి హారతి ఇచ్చేసాక ఇంకా వాకిట్లో అయితే ముగ్గు వేసి ఇలా పీఠం పెట్టి గొబ్బెమ్మలు అయితే పెట్టించారు. దానికి పూజ చేయించేసి ఇంకా గొబ్బెమ్మల చుట్టూ అయితే మంచిగా తిరిగేసామన్నమాట గొబ్బియ్యల్లో సాంగ్ పెట్టుకొని. మళ్ళీ అన్షిగడ్ హడావిడైతే అంతా ఇంత కాదు, ఎంత బాగా పూజ చేసిందో అంత బాగా డ్యాన్సులు కూడా వేసేసింది మాతో పాటు కలిసి. మేము ఏ స్టెప్ చూపిస్తే ఆ స్టెప్ వేసేసింది అనమాట. So yeah subscribe to SANAMIKA vlog.